హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఏంటమ్మా అనుకుంటున్నారు. ఏం చేస్తామండి, చలికాలంలో జలుబులు, దగ్గులు, జ్వరాలు ఏ అలవాట. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్తా. ఈ మధ్యకాలంలో మేము బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళినప్పుడు నాకు ఒక ఆవిడ కలిసిందనమాట. అయితే మా తెలిసిన ఆవిడే. అయితే వీడియోస్ చాలా బాగుంటున్నాయి శిల్ప అంది. ఓకే thank you అన్నాను. అయిపోయింది, ఇంటికి వచ్చేసాం, మా పని మాది. అలా ఉంటే ఒకరోజు అండి నాకు ఫోన్ వచ్చిందనమాట. కొత్త నెంబరు. కొత్త నెంబర్ వస్తే నేను అసలు లిఫ్ట్ చేయను అనమాట. అయితే నాలుగైదు సార్లు వస్తానే ఉంది ఇంకా ఫోను. సరే మా వాళ్ళు ఎవరైనా కొత్త నెంబర్ తీసుకున్నారేమోనని చెప్పేసి మాట్లాడాను అనమాట. మాట్లాడితే ఈవిడే, నేను గుర్తుపట్టావా అంది. ఆ ఓకే గుర్తుపట్టాను అన్నాను. ఏదో సాధక బాధకాలు చెప్పుకుంది, నేనేదో చెప్పాను, అయిపోయింది. అయిపోయినాక రోజునండి ఒక వారం రోజులు ఫుల్గా అదే టైంకి ఫోన్ చేస్తుంది. ఈజీగా గంట మాట్లాడుతుంది. ఏమండి గంట మాట్లాడాలంటే నా వల్ల కాదండి ఫోన్లో. ఏదో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడేద్దామైతే మాట్లాడతా, కానీ గంటలు గంటలు ఫోన్ మాట్లాడాలంటే నా వల్ల అయితే అసలు కాదండి. నాకు ఈ మధ్య హెల్త్ బాగుండట్లేదు, ఎక్కువ సిక్ అవుతున్నా. అయితే నాకు హెల్త్ బాగాలేదని చెప్పినా వినదు, ఓకే బాయ్ అని చెప్పినా కూడా వినదనమాట, వినట్లేదు అసలు. తను చెప్పుకునేది కాకుండా మళ్ళీ నే తను నేను మాట్లాడుతుంటేనంట తనకంటే హాయిగా ఉంటుందంట. ఏం హాయి అండి, నా తలకాయ హాయి, నాకు ఇక్కడ తలనొప్పి వస్తుంది, నాకు మామూలుగా ఉండట్లేదు అనమాట. అయితే రోజు చేస్తుంది కదా, సరే మా విషయాలు అడుగుతుందండి. తను ఫోన్ చేసి తను మాట్లాడేది కాకుండా మా ఫ్యామిలీ విషయాలు అడుగుతుందనమాట. నాకు మా ఫ్యామిలీ విషయాలు అడిగితే ఎందుకు నాకు చిరాకు వస్తుందండి. ఎప్పుడైనా కూడా కాపురాన్ని గుట్టుగా ఉంచుకోవాలి, రోగం రట్టు అని అంటారు కదా, కాపురం గుట్టుగా ఉంచుకోవాలి. మనకి ఏదైనా హెల్త్ బాగుండకపోతే ఎవరికైనా చెప్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చిట్కా చెప్తారు, మనకి పనికి వస్తుంది అనమాట. ఇవన్నీ మన ఫ్యామిలీలోకి వచ్చేసి వచ్చుకొని మన ఫ్యామిలీ డీటెయిల్స్ అడుగుతుంటే నాకు ఎందుకో చాలా చిరాకు వచ్చేసి ఆ రెండు రోజుల నుంచి ఆలోచిస్తున్నాను అనమాట. ఏంటి ఈవిడ రోజు ఒకే టైంకి ఫోన్ చేస్తుంది నాకు, సరే అసలు మనకేమైనా ఉపయోగమా, ఏమీ లేదు కదా, అసలు ఉపయోగం కాదు నిరుపయోగం కాదండి, ముందు అసలు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పేసి నేను మొత్తానికి త్రీ డేస్ అవుతుంది బ్లాక్ లిస్ట్లో పెట్టేశా. ఏంటండి లేకపోతే ఇలాంటి వాళ్ళతో ఎక్కడ మైండ్ ఖరాబ్ చేసుకుంటాము. నాకేం ఫోన్ వస్తుందంటే భయం వేస్తుంది అనమాట నిజం. అమ్మో అమ్మో ఫోన్ వస్తుందా అనుకుంటా. మరి మా పనుల్లో మేము ఉంటాం కదండి, ఇంట్లో పనులు చేసుకోవాలా, బయట పొలం పనుల్ని చూసుకోవాలి కదా. వచ్చిన తర్వాత ఎంత పని ఉంటుంది చెప్పండి నాకు, ఇవే చూసుకుంటానా చెప్పండి. టైంకి అన్నీ రెడీ చేసుకోవాలి ఇంట్లో, హస్బెండ్కి కావాల్సిన ఏదో అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఇవి కాకుండా ఈ ఫోన్లు వస్తుంటే అన్నిటికీ లేటే కదండి చెప్పండి. ఊరుకుంటారా ఇంట్లో మగాళ్ళు? ఊరుకోరు కదా. మొత్తానికి బ్లాక్ లిస్ట్లో పెట్టేశానమ్మా. నా ప్రాణానికి ఎంత హాయిగా ఉందో రెండు రోజుల నుంచి. అమ్మయ్య ఇది చెప్దాం అనుకున్నా, మిమ్మల్ని కనుక ఎవరైనా విసిగిస్తే ఇలాగ బ్లాక్ లిస్ట్లో పెట్ట.